అందరికి వందనాలు. ప్రియమైన దేవుని బిడ్డలారా, సినిమాలు చూడొచ్చా లేకపోతే అనేది చాలామంది అనుకుంటూ ఉన్నారు. దుష్టుల ఆలోచన చొప్పున నడవక, పాపుల మార్గమున నిలబడక, అపహాసకులు కూర్చున్న చోట కూర్చుండక అని కీర్తన ఒకటో అధ్యాయంలో ఇవన్నీ కూడా ఉన్నాయి. అపహాసులు కూర్చునేది ఎక్కడంటే సినిమాల దగ్గరే, సీరియల్ దగ్గర కూర్చో ఉంటారు, దాయాలాటలాడే కాడ, లేకపోతే ఏదో సరదాగా మాట్లాడుకునే కాడ కూర్చొని ఉంటారు. ఇదంతా కూడా వ్యర్థమైందని, ఇదంతా కూడా అపహాసకులు అంటే వాళ్ళు దేవుని వాక్యం తెలియని వాళ్ళు కూర్చునే స్థలాలని మనందరం కూడా గమనించాలి. కాబట్టి సినిమాలు చూడకూడదని బైబిల్లో లేదు, కానీ అలాంటి దగ్గర మనం కూర్చోకూడదు. అందరికీ వందనాలు.